ఓం శ్రీ మాత్రే నమః. అక్టోబర్ నెల చివరి వారంలో కన్యారాశి వారి జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశం, 4 ముఖ్యమైన మార్పులు. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. అసలు కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? అక్టోబర్ నెల చివరి వారంలో ఈ కన్యారాశి వారి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు, పరిణామాలు ఏ విధంగా ఉంటాయి? అసలు వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కన్యారాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతుంది? అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోందో క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశి వారికి ఈ సమయంలో అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి. ఒక చక్కటి అనుకూలమైన వాతావరణం అయితే మీ జీవితంలో మీకు ఏర్పడుతుంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు అయితే మీరు తప్పకుండా పాటించాలి. ఈ కన్యారాశి జాతకంలో చాలా మార్పులు అనేవి చూస్తారు. ఉద్యోగ రంగంలో సంతోషకరమైన వార్తలు అనేవి వింటారు. కుటుంబంలో సఖ్యత, సంతోషం నెలకొంటాయి. ఖర్చుల నియంత్రణ అయితే అవసరమండి. మానసిక ఉల్లాసం కోసం విశ్రాంతి తీసుకోండి. శ్రీ లక్ష్మీ ధ్యానం ధన సౌభాగ్యాన్ని పెంచుతుంది. గొప్ప విజయాలు దక్కుతాయి. దైవ బలం మీకు సహకరిస్తుంది. వ్యాపారంలో లాభం ఉంటుంది. ప్రయత్నం తక్కువగా ఉన్నప్పటికీ కూడా ఫలితాలు అనేవి చాలా మేలును కలిగిస్తాయి. ఆర్థిక అంశాలు సానుకూలంగా ఉంటాయి. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి విజయం సాధిస్తారు. కుటుంబ సభ్యులతో చాలా ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు. శ్రీ లక్ష్మీ ధ్యానం శ్రేయస్కరమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. కన్యారాశి వారి జీవితంలో ఈ సమయంలో మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులు అయితే చక్కగా చూస్తారని చెప్పడంలో సందేహం లేదండి. వీరి జీవితం అయితే పూర్తిగా ఈ సమయంలో మారిపోతుంది. ఈ రాశి జాతకులకు అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది పూర్తిగా ఏర్పడుతుంది. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు వీరు పాటించాలి. ఈ రాశికి ఈ అక్టోబర్ నెల చివరి వారంలో మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. ఈ రాశి వారు సమావేశాల్లో మాత్రం కఠినమైన ప్రసంగాలను అయితే మాత్రం నివారించండి. ఆర్థిక పరంగా మీకు సాధారణ సమయం ఉంటుంది. ఎందుకంటే ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి మరియు దానిని నియంత్రించడం కష్టం కావచ్చు. మీరు ఆరోగ్యం మరియు కుటుంబం కోసం మరియు కొన్ని విలాసవంతమైన వస్తువులపైన కూడా ఖర్చు చేయవచ్చు. కొత్త పెట్టుబడులకు ఇది మంచి నెల కాదండి. ఈ రాశి వారికి అక్టోబర్ 18 నుండి కూడా ఉచ్చస్థితిలో ఉన్నటువంటి బృహస్పతి స్థిరమైన ఆదాయానికి మద్దతు ఇస్తుంది. రిస్క్ తీసుకోవడానికి బదులుగా పొదుపును పునర్నిర్మాణించడానికి ఉపయోగపడుతుంది.
ఈ నెల కుటుంబ జీవితం చాలా బాగుంటుంది. మీ జీవిత భాగస్వామి మరియు ఇతర కుటుంబ సభ్యుల నుండి మీకు మంచి మద్దతు కూడా లభిస్తుంది. ఇది సమస్యలను అధిగమించడానికి ధైర్యాన్ని ఇస్తుంది. మీరు కుటుంబ కార్యక్రమానికి కూడా అలాగే శుభ కార్యక్రమానికి కూడా హాజరు కావచ్చు. ఒక చిన్న ప్రయాణం మీకు సూచిస్తుంది. ఇంట్లో మృదువుగా మాట్లాడండి, ఎందుకంటే ఒకటవ ఇంటి శుక్రుడు బలహీనంగా ఉంటాడు. మీరు ఎక్కువగా సూచనలు ఇస్తే అపార్థాలకు కూడా కారణం అనేది కావచ్చు. ఆరోగ్యపరంగా ఈ సమయం సాధారణంగా ఉంటుంది. మొదటి 2 వారాల్లో కూడా మీరు కళ్ళు, చర్మం మరియు వేడికి సంబంధించిన సమస్యలతో బాధలు పడి ఉన్నారు. కళ్ళకు తరచుగా విశ్రాంతి ఇవ్వండి మరియు సరైన ఆహారాన్ని అనుసరించండి. వెన్నునొప్పి మరియు తలనొప్పి కూడా మిమ్మల్ని కాస్తంత ఇబ్బందులు గురిచేయవచ్చు. జాగ్రత్తలు తీసుకుని మంచి విశ్రాంతిని తీసుకోవడం కూడా మేలు. వ్యాపారవేత్తలకు సాధారణంగా మంచి సమయం అయితే ఉంటుందండి. వృద్ధి నెమ్మదిగా ఉండవచ్చు మరియు ఆదాయం కూడా సగటుగా ఉండవచ్చు. మీరు వ్యాపారం మరియు ఆదాయంలో కొంత పెరుగుదల అనేది చూస్తారు. కొత్త వ్యాపారం లేదా భాగస్వామ్య వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఇది మంచి నెల అయితే కాదు. ప్రమాదకరమైన ఒప్పందాలను నివారించడానికి సేకరణలు మరియు సేవా నాణ్యతను ప్రాధాన్యంగా ఉంచండి. విద్యార్థులకు చదువుపైన ఏకాగ్రత మరియు ఆసక్తి కూడా తక్కువగా ఉంటాయండి. మీకు ఒత్తిడి అనేది ఈ సమయంలో పెరిగే అవకాశాలు కూడా అధికంగానే ఉంటాయని చెప్పడంలో సందేహం లేదు. చూశారు కదా, ఈ కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక ఈ కన్యారాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కన్యారాశి వారు ఎప్పుడూ కూడా ఇతరుల గురించి ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలి అన్నటువంటి జిజ్ఞాస వీరిలో అధికంగా ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించుట, మిత్రుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలి పడుట అనే లక్షణాలు కలవారుగా ఉంటారు. జన సమాధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకున్నటకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడతారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలను ఎత్తున ఎత్తుకొని చిరకాలము కూడా బాధపడతారు. కన్యారాశి వారు చేసిన తప్పులను కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చాలా చిక్కులో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహము చేస్తారు. చెయ్యి చాపిన చోటల్లా కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పాలవుతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తారు. కన్యారాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని వదలకుండా సద్వినియోగం చేసుకునే గుణము కలిగి ఉంటారు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకున్న అన్ని రంగాల్లో వీరు రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్ కావ్యరచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధన శాఖల్లోనూ, బ్యాంకుల్లో, కోశాగారంలో, సహకార శాఖల్లో కూడా వీరు సాధారణంగా రాణించే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారికి చిన్నతనంలోనే వివాహమైన వారికి ఆపేక్ష అధికంగా ఉంటుంది. భార్య బిడ్డలను వదిలిపెట్టి ఎక్కువ కాలము వేరే ఊరిలో ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కలవు. ఈ రాశి వారు తమ జీవిత పర్యంతము కూడా స్త్రీలకు సహాయం చేయడంతోనే సరిపోవును. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటు చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలనే గడసరితనము కూడా కలవారుగా ఉంటారు. వీరికి గుండెకు సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు, జీర్ణకోశములకు సంబంధించినటువంటి వ్యాధులు కలిగే అవకాశాలు కలవు. కావున జీర్ణశక్తి గురించి ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. అలా కాకుండా అప్పుడప్పుడు కూడా చర్మ వ్యాధులు కూడా బాధిస్తాయి. ఆరోగ్యానికి సంబంధించిన దిగులు ఈ రాశి వారిలో అధికంగా ఉంటుంది. అంతేకాదు నిరుత్సాహం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇతరులు తమ మీద శ్రద్ధ చూపలేదని బాధ కూడా వీరిలో అధికంగానే ఉంటుంది. మొత్తం మీద ఈ కన్యా రాశి వారి ఆరోగ్యం పైన శ్రద్ధ వహిస్తే మీకు మేలు. ఈ రాశి వారు ధరించాల్సినటువంటి రత్నాలు: ఉత్తర నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి. ఒక ఆదివారం రోజున బంగారంలో పొదిగిన కెంపును శివాలయంలో అభిషేకం చేయించి గోధుమలు దానం ఇచ్చి ఉంగరపు వెలుగు ధరించాలి. హస్త నక్షత్రం వారు ముత్యాన్ని ధరించాలి. ఒక సోమవారం రోజున దుర్గాదేవికి కుంకుమ పూజ చేయించి బియ్యం దానం ఇచ్చి ఉంగరపు వేలుకు వెండిలో పొదిగిన ముత్యాన్ని ధరించాలి. చిత్త నక్షత్రం వారు పగడాన్ని ధరించాలి. మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామివారికి అష్టోత్తర పూజ చేయించుకుని కందులు దానం ఇచ్చి ఉంగరపు వేలుకు వెండిలో పొదిగిన పగడాన్ని ధరించాలి. ఈ రాశి వారు ధరించాల్సినటువంటి రుద్రాక్షలు: ఉత్తర నక్షత్రం వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్షను ధరించాలి. హస్త నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్షను ధరించాలి. చిత్త నక్షత్రం వారు త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. ఇలా ధరించడం వలన మీరు శుభ ఫలితాలు అయితే పొందుతారు. అష్ట ఐశ్వర్యాలు పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ కన్యారాశి వారికి జీవితంలో ఈ సమయంలో అంతా కూడా మేలే జరుగుతుంది. వీరు ఇప్పటి వరకు కూడా పడిన చిక్కులన్నింటి నుండి కూడా మీకు ఈ సమయాన పూర్తి విముక్తి కూడా లభిస్తుంది. మీ జీవితం మునుపెన్నడు కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారబోతుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అధికంగానే ఉంటుంది. చూసారు కదా, కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.